సో ఎన్నోసార్లు నేను ఒక మాట చెప్తా, ఆధ్యాత్మికత ఒక్కటి వ్యక్తిగతం, ఏ విషయంలోనైనా ఆధారపడవచ్చు, ఆధ్యాత్మికతలో ఆధారపడకూడదు, అది నిరాధారతలం అది. సో దాన్ని బేస్ చేసుకుని ఎంత ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది. ఇంతసేపు కూడా ఒక చిన్న విషయం చర్చించిన అది అనవసరం. కానీ ఈ ప్రకృతిలో ఏ ప్రాణి చేయింది ఇంకొక ప్రాణిని మోసం మనిషి ఒక్కడే చేస్తాడు రాదు. సో నేను సిటీకి వచ్చిన తర్వాత మోసం అనేది మొట్టమొదటిసారి పరిచయం అయింది నాకు. సరే, దాని కార్యకారణాల్లోకి వెళితే అప్పుడు నేను చదివిన ఒక కోట్, కొన్ని కోట్స్ నన్ను విపరీతంగా ప్రభావితం చేసి ఆలోచింపజేసి నన్ను ఆచరించేలా చేసినవి. అందులో ఒకటి, తెల్ల పేపరు అన్నిటినీ దాచుకుంటుంది తనలో, కానీ కొన్ని తెల్ల పేపర్ అన్ని అక్షరాలని దాచుకుంటుంది, కానీ కొన్ని అక్షరాలు మాత్రమే తెల్ల పేపర్ని దాచుకునేలా చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పుస్తకం రాస్తే ఏది పడితే రాయొద్దు, కొంచెం దాచుకునే విధంగా ఉండే పుస్తకం రాయాలని స్పృహ అప్పుడు కలిగింది.
హ్మ్.
రెండవది, ఎవరైనా నిన్ను మోసం చేశారనుకో అది వాళ్ళ తప్పు. రెండవసారి నువ్వు మోసపోయావనుకో అది నీ తప్పు. ఇంకా అక్కడి నుంచి
ఫస్ట్ సారిదే ఎందుకు తప్పు కాదు?
ఫస్ట్ మోసం చేసేవాడు వస్తాడు, ఇంపోస్టర్ అతడు, ఏదో విధంగా నిన్ను మోసం చేయడానికి వస్తాడు, ఏదో కల్లిబొల్లి మాటలు చెప్తాడు, నువ్వు అది ఇది అంటాడు, నువ్వు గొప్పవాడివి అంటాడు, నువ్వే దైవం అంటాడు, నువ్వు సాధారణంగా కనిపిస్తున్న వాడివి కాదు, నువ్వు ఏదో లోకానికి చెందినవాడు అంటాడు, ఏదో చెప్తారు కదా, మనకు నచ్చుతుంది అది.
హ్మ్.
ఎందుకంటే ఈ సాదాసీదా జీవితం ఏముంది,
హ్మ్.
ఆ మాటలకి పడిపోతాం. సో మెల్లమెల్లగా వాస్తవికతలో నుంచి, వర్తమానం నుంచి బయటపడి పూర్తి మానసిక క్షేత్రంలో ఊహల్లో పడి అదే సత్యం అనుకొని అక్కడి నుంచి ఎక్స్పెక్టేషన్తో అట్లా బతికేస్తూ, అది కావాలంటే ఇది కావాలి, ఇది కావాలంటే అది కావాలని మెల్ల ఒకదాని తర్వాత ఒక మోసం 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 అట్లా అయిపోయి చివరికి బాధపడతారు.
హ్మ్.
అందుకని మోసపోవడం అటు ఉంచితే అసలు ఫస్ట్ మోసం చేయకూడదు. రెండోది, భావనాత్మకమైన విషయాల్లో అసలే మోసం చేయకూడదు. ఆనందం ఉందని చెప్పి మోసం చేయకూడదు, లేకపోతే ఆధ్యాత్మికం పేరు మీద ఏదో కల్లిబుల్లి మాటలు చెప్పి మోసం చేయకూడదు, చాలా తప్పు అది. కానీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి తెలుసు ఏవో ఉన్నత లక్ష్యాలు ఆపాదించి, అందుకని ఇప్పుడు నాకు డబ్బు ఏమంటే ఎవడు ఇయ్యడు, నేను ప్రపంచంలో ఉన్న అందరికీ అన్నదానం చేయాలనుకుంటున్నా అంటే ఆ కాజ్ అనేది అట్రాక్ట్ చేస్తుంది.
హ్మ్.
అట్లా ఎవరన్నా ఒకరితో ఇప్పించుకోవాలనుకో అతని ఈగో బూస్టప్ చేయాలి. నువ్వు సాదాసీదా మనిషివి కాదు, నువ్వు ఎన్నుకోబడ్డావు,
హ్మ్.
నీ యొక్క కృప, హాస్టల్ ట్రావెల్స్ కృప నీ మాస్టర్స్ కృప నీ మీద ఉంది, ఇట్లా ఏదో చెప్తారు, అది నచ్చుతుంది, అక్కడే పడిపోవడం ఉంటుంది అన్నట్టు.
సరే. సరే. హ్మ్.
ఆ తర్వాత ఆ మోసపోయే వాడికి తెలియదు వాడు మోసపోతున్నాడు. రెండోది, ఇప్పుడు కాంటెక్స్ట్ చెప్పను కానీ అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అంత డబ్బు చుట్టే తిరుగుతుంది.
అందుకే స్పిరిచువాలిటీ అండ్ ఆర్థికం అన్నది కలిసి జర్నీ చేయకూడదు అంట నేను. అది లేకుండా చెప్పి ఏం చేస్తాం? లేదా మూలధనం నిలువ ఉండకూడదు, నిలువ ఉండకూడదు. ఇప్పుడు ఈరోజు అన్నదానం చేద్దాం అనుకున్నాం, ఈరోజు ఈరోజే తలా కొంత కొంత తీసుకొస్తే ఈరోజు ఈరోజే అయిపోయింది. ఒక ట్రస్ట్ లేదు, ఒక కమిటీ లేదు, ఏమీ లేదు. నువ్వు ఎంత పక్కడబందిగా ప్లాన్ చేసి ప్రపంచంలో ఉన్న 840 కోట్ల మందికి నువ్వేమీ అన్నదానం చేయలేవు. అదే ఓన్లీ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, చేయొద్దని కాదు, పద్ధతి అది కాదు. దానికంటే సింపుల్గా అన్నదానం ట్రస్ట్ అని పెట్టుకో, ఆధ్యాత్మికతను జోడించక అసలు దాని పేరు మీద ఇది చేయకూడదు అంటున్నా.
హ్మ్.
అన్నదానం చేయి, ఎంత వెరీ గుడ్. ఒక బిజినెస్ మ్యాన్లు అందరూ ఒక 50 మంది కలిసి తలా ఒక 20-20 లక్షలు అందులో వేసి ప్రతి నెల చందాలు వేసి అంత క్లియర్గా చెప్తున్నారు, అన్నదానం కోసమేనండి ఇది, వేరే ఏమీ లేదు. వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడతాం, ఆ తర్వాత రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఇంత ఫీజు ఉంటుందండి, తర్వాత సంవత్సరానికి ఒకసారి వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే చందా వేయొచ్చండి, ఇదంతా అన్నదానం కోసమే. ఇప్పుడు ఎక్కువ డబ్బు వస్తే ఎక్కువ మందికి అన్నదానం పెడుతూ పోతాం, ఇంకా ఎక్కువ డబ్బు వస్తే ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేస్తూ పోతాం, ఇంకా ఎక్కువ డబ్బు వస్తే ఒక మళ్ళీ ట్రస్ట్ అది స్టార్ట్ అయ్యింది, మళ్ళీ దందా స్టార్ట్ అయింది.
హ్మ్.
అందుకని మోసం చేయడం మనిషి అట్లీస్ట్ 0.001% చేస్తారు, ఇంటెన్షనల్గా మోసం చేస్తారు. మిగతా వాళ్ళందరూ వింటారు, అవుట్ ఆఫ్ 100లో ఒక్కడు మోసపోతాడు, మిగతా వాళ్ళకి విచక్షణ ఉంటుంది. ఇప్పుడు నేను ఎవరో నాకు తెలిసినప్పుడు నేను ఎదుటి వ్యక్తి చెప్పేది ఎందుకు పడతాను, నాకు తెలియదు కాబట్టి. ఆధ్యాత్మికత వాస్తవికతని పరిచయం చేయాలి అంతే తప్ప, నేను సాదాసీదా మనిషిని చేసి ఆ జ్ఞానం ఏదో ఇవ్వడం తప్ప, నువ్వు అదవుతావు, నువ్వు అక్కడికి పోతావు, నువ్వు ఎట్లయితుంది, నీకు వజ్రకాయం వస్తుంది, నీకు బంగారు కాయం వస్తుంది, నువ్వు వేల సంవత్సరాలు బతుకుతావు, నీకు ఎక్కడెక్కడో ఉన్న మాస్టర్స్ నీ కల్లో కనిపిస్తారు, నీకు దారి చూపిస్తారు, నువ్వు షేర్ మార్కెట్లో, ఇదంతా బక్వాస్. ఇది అందంగా ఉంది, మీనింగ్లెస్. నాకు ఓవరాల్గా అర్థమైంది ఏంది, అసలు సాదాసీదా మన జీవితం ఎవరికి నచ్చడం లేదు.
హ్మ్.
This is what I came to a conclusion. ఎవరికి సాదాసీదా సాధారణ, నువ్వు ఒక బ్యూటిఫుల్ ఇంగ్లీష్ స్టేట్మెంట్ ఉంటుంది Tyson, living ordinary with extraordinary insights అనేది ఆధ్యాత్మికతకి ఒక ప్రమాణం అవ్వాలి. సాదాగుండు, చిన్న చిన్న పనులు చేయి, కానీ ఆ చిన్న పనిలో సంపూర్ణ ఎరుకుంది. గొప్ప పనులు లేవు. ఒక మొక్క నాటినా ఎరుకతో నాటు, ఒకరికి నీళ్ళు ఇచ్చినా ఎరుకతో, కుక్కకు బిస్కెట్ వేసినా ఎరుకతో చెయ్యి. That is spiritual తప్ప తింటాను కాసేపు. కానీ మనం ఏం చేస్తున్నాడు మనిషికి సినిమాలో ఎట్లయితే ఎలివేషన్ షాట్ వస్తే విజిల్స్ చేస్తున్నారా, సేమ్ థింగ్ అదే మైండ్ బయట పనిచేస్తుంటుంది. ఎవడన్నా గొప్పగా చెప్పాడు అనుకో నచ్చుతుంది మనకి, ఎవడ నిన్ను పొగిడాడు అనుకో నచ్చుతుంది.
హ్మ్.
నేను ఒక సన్మాన సభకి వెళ్ళిన, అదే పదవీ విరమణ సభ.
హ్మ్.
సో ఒక ఆయన మామూలు టీచరే రిటైర్ అవుతున్నాడు.
హ్మ్.
రిటైర్ అయినప్పుడు అందరు చదువుతారు కదా, ఆయన అంత గొప్ప, అట్లా వీకిండు ఇట్లా వీకిండు, ఆయన పిల్లల్ని బాగా చూసుకునేవాడు అది ఇదని. నిజానికి ఆయన మంచి టీచర్ కానే కాదు, ఆయన టీచర్ ఉద్యోగం మాత్రమే చేశాడు, ఎప్పుడు సరిగ్గా పాటలు కూడా చెప్పలే.
హ్మ్.
అయితే ఆ ఊర్లో ఒక కవి ఉంటే, అరే రిటైర్ అవుతున్నా, అది మొత్తం వీడియో రికార్డింగ్ అవుతుంది, నువ్వన్నా నా గురించి జర గొప్ప చెప్పురా. ఎవడు చెప్పడానికి సిద్ధంగా లేడు. వాడిని చూస్తే అనిపిస్తుంది టీచరే కాదనే స్టార్ట్ చేయాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేసిండు, నాకు 2000 ఇస్తే నీ గురించి గొప్పగా రాస్తా అంటే ప్రమాణ సన్మాన పత్రం రాస్తారు కదా కన్నమ్మ, ఆ సన్మాన పత్రం అద్భుతంగా రాశాడు. అసలు ఆ సభలో నేనున్నా, అసలు జనాలు వచ్చిన వాళ్ళకి ఈయన ఎవరో తెలియదు కదా, అసలు ఒక్కొక్క డైలాగ్కి లేచి చప్పట్లు కొడుతున్నారు. అసలు ఈ భూమి మీద బుద్ధుడు, మహావీరుడు ఇట్లాంటి మహనీయులు జన్మ తీసుకొని సాదాసీదా జీవితం గడుపుతూ పిల్లల జీవితాన్ని ఉద్ధరించడానికి ఎవడన్నా ఒక మానవ రూపం ధరిస్తే అతనే మన వెంకటేశ్వరరావు సార్. జనాలు విజిలేసిరు అసలు.
నా డైలాగ్స్‌కి.
వాళ్ళ భార్య కూడా ఇట్లా చూసింది, నిజమేనా అన్నట్టు. ఆ తర్వాత ఆయన యొక్క దయాగుణము, ఆయన చెయ్యి, ఆ చెయ్యి పెట్టిన చాక్పీసు, అది రాసిన అందమైన అక్షరాలు, ఆ అక్షరాల నుంచి బయటకు వచ్చిన వెలుగు, ఆ వెలుగు పిల్లల మీద పడ్డ కాంతి, తద్వారా నేను కూడా ఇట్లేదు. ఎంత బాగుంది అసలు కపోల కల్పన. అసలు రియల్ మ్యాజిక్ ఎప్పుడు జరిగిందంటే, ఆయన కూడా కన్నీళ్ళు పెట్టుకున్నాడు, అంటే
నేను ఇలా కాకపోయినా చెప్తున్నారు.
అసలు ఎంత బాగా చెప్తున్నాడు, అసలు తన్మయత్వం వచ్చేసింది. అసలు చుట్టుపక్కల వాళ్ళంతా అసలు ఇంత గొప్పవాడినా మేము ఇందులో చూడలేకపోయింది అన్న ఫీలింగ్ వచ్చేసిందిరా.
అబ్బా!
లాస్ట్లో మ్యాజిక్ అది చెప్పి ముగిస్తా. సన్మాన పత్రం అంతా చదివి ఇదంతా ఆయన చెప్పినందుకు రాశాను అన్నాడు ఆయన. అనేసరికి జనాలు అమ్మయ్య అని ఒప్పించుకో. ఆయన ఎవరో మనకు తెలుసు, మన ఎవరో ఆయనకు తెలుసు, అటువంటి గొప్ప గొప్ప పనులు చేయడానికి మనం ఏం పుట్టలేదు, కానీ ఆయన మంచివాడు, ఇది సత్యం. ఆయన ఎవరికి చిన్న మోసం చేయలే, అది సత్యము. అప్పులు చేయలే, భార్య పిల్లల్ని ఇబ్బంది పెట్టలే, అది సత్యము. కొంచెం డబ్బు కూడా కొట్టుకొని టీచర్స్ కానీ ఇల్లు కట్టుకున్నాడు, అది సత్యం. పిల్లలతో చదువు చెప్పినా చెప్పకపోయినా చనువుకుంటాడు, అది సత్యం. ఆయన ఊర్లో ఎవరికైనా ఒక మాట చెప్పి నా కోసం కిరోసిన్ దేపురా చక్కెర దేపురా అంటే తీసుకొస్తారు, అది సత్యం. ఈడుగా రియల్ మనిషి అంటే ఇట్లుండాలి. అదంతా చెప్పింది అబద్ధం, అట్లా ఎవడు ఉండడు. అందుకని సార్ మీరు చెప్పినట్టు ఆ ఫస్ట్ చెప్పిందంతా మీరు కాదు, సెకండ్ చెప్పింది మీరు, అదే నాకు ఇష్టం.
ఇది ఎవరు చెప్పింది?
అతనే ఆ కవే,
ఆ!
పేర్లు చెప్పట్లేదు కావాలని.
హ్మ్.
చాలు చాలు చాలు.
అంటే నేను ఎందుకు చెప్తున్నా, ఇది నచ్చుతుంది. నిన్ను ఎవరన్నా పొగిడితే పడిపోయినావా కథం, you are doomed.
హ్మ్.
ఓన్లీ ఎరుక ఉన్నప్పుడే నీవెవరో నీకు తెలిసినప్పుడు ఏ పొగడతా నేను ఆయనకు వచ్చిన పొగడతలేవు, ఆయన పొగుడుతున్నాడని తెలుస్తుంది నీకు అట్లా. అందుకని నేను చెప్పాలనుకున్నది ఒకటే, మోసం చేసే వాళ్ళు అన్ని రంగాల్లోనూ ఉన్నారు. మోసపోకుండా చూసుకునే బాధ్యత నీదే. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. జనాలను మోసం చేయొద్దు అని చెప్పే రైట్ నీకు లేదు. అట్లా మోసం చేయడానికే వస్తారు. అందంగా మాట్లాడతారు, నమస్కారాలు పెడతారు, లేదా అందమైన ఆఫీస్ చూపిస్తారు. ఒకప్పుడు ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా ఒకానొక ఫైనాన్స్, జేవీజీ ఫైనాన్స్,
హ్మ్.
జేవీజీ ఫైనాన్స్ మా ఊర్లో పెట్టారు. మా ఊర్లో పెడితే అసలు యువకులందరికీ ఉద్యోగాలు ఇచ్చేసారు, అకౌంటెంట్ అట్లా ఇట్లా ఇట్లా ఇట్లా. మా అన్న కూడా అందులో. అసలు ఆ ఊర్లో ఒక ఆఫీసు ఎవ్రీ మంత్ హైదరాబాద్లో వీళ్ళు డబ్బు జమ చేసిన దాన్ని తీసుకెళ్ళి ఫండ్ ఆ ఆఫీస్లో కడితే, వాళ్ళకి మెయిన్ ఆఫీస్లో ఎప్పుడు లేదు పార్టీ, స్టార్ హోటల్లో పార్టీ. అక్కడ ఒక 7-8 మంది వస్తారు. ఆ 7-8 మందికి వీళ్ళు డబ్బులు బ్యాగులు ఇస్తారు. అట్లా ఒక 20-25 నుంచి ఊర్ల నుంచి వస్తారు. అవన్నీ తీసుకుని వీళ్ళకి మందు ఆపుతారు, లేకపోతే భోజనం పెట్టిస్తారు. తర్వాత నెక్స్ట్ మంత్ ఇంకా మంచి కలెక్షన్ చేయాలని చెప్తారు. తర్వాత అక్కడి నుంచి ఎవరో ప్రతినిధి వస్తారు, ఇక్కడ ఊరోళ్ళ ఒక మీటింగ్ చెప్తారు. ఇదంతా రికార్డ్ చేయకూడదు, ఇది కాన్ఫిడెన్షియల్ అని చెప్తారు. ఇదంతా అయిపోయింది. ఒక్కొక్కరు వీధుల్లో, ఇళ్లల్లో రకరకాల వ్యక్తులతో 25 రూపాయలు, 30 రూపాయలు, 100 రూపాయలు రోజు కట్టాలి. అట్లా నెక్స్ట్ ఇయర్ మార్చికి నువ్వు కట్టిన దానికి 30% 40% ఎక్స్ట్రా ఇస్తారనేది ఒప్పందం రా. బేసికల్లీ ఆ ఊర్లో కట్టని వాళ్ళు లేడు 80%.
హ్మ్.
కరెక్ట్గా ఆ టయానికి వచ్చేసరికి తెలుసుకున్నది ఏంటో తెలుసారా, ఆ జేవీజీ ఫైనాన్స్ ఎప్పుడో తీసేశారు. అది తీసేసి 2 ఏళ్ళు అయిపోయింది.
హ్మ్.
ఊరికే కొందరు వచ్చి ఒక ఆఫీస్ పెట్టారు, వీళ్ళు డబ్బులు జమ చేసి ఆ వ్యక్తులకు ఇస్తున్నారు, వాళ్ళు ఎవరో కూడా వీళ్ళకి తెలియదు. ఆ ఫైనాన్స్లో పనిచేసిన ఒక 6-7 మంది ఈ రోజు వరకు మా ఊరు వెళ్ళలే. రాత్రికి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు డబ్బులు తీసుకుంటే అవన్నీ ఎక్కడో కట్టి నువ్వేం అనుభవించలే, కానీ మోసం కదా. ఇప్పుడు ఎవరిని తిట్టాలో తెలీదు, మొత్తం తోడుఫోడు అయింది ఊర్లో కూడా, ఫర్నిచర్ కింద ధ్వంసం చేసిర్రు. నువ్వు ఎంత కట్టినా అక్కడ ఉన్న tea table fan, tea glass ఎత్తుకపోతే అవి అక్కడ ఏం లేవు, మొత్తం లెడ్జర్స్ అకౌంట్సే ఉంటాయి. ఆ పెన్నులు పేపర్లు ఏం చేసుకుంటావు? భారీ మోసం జరిగింది. దానివల్ల చాలామంది కొన్ని నెలలు బాధపడ్డారు, శాపనార్థాలు పెట్టారు, మట్టి తీసి పోశారు. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఒక కూరగాయల మార్కెట్ వీధిలోనే మొత్తం అతని అకౌంట్ ప్రతిరోజు పోవాలి, 10 రూపాయలు 5 రూపాయలు కానించి కూడా. అసలు ఆ వీధిలోకి ఇప్పటికి వాళ్ళని భయపడతాడు. వాళ్ళు చాలామంది చచ్చిపోయి ఉండొచ్చు లేదా మర్చిపోయి ఉండొచ్చు, కానీ వీడికి ఆ భయం పోలే. ఎందుకంటే కపుల్ ఆఫ్ మంత్స్ శాపనార్థాలే శాపనార్థాలు. ఎక్కడ ఎవడు కనిపించిందా నీ వల్లనే కట్టినా, నీ వల్లనే కట్టిన, వాళ్ళు కట్టిన 1000 రూపాయలకి 1,00,000 రూపాయలు తిట్టు తిట్టారు.
అట్లా. సో మోసం చేయడము మహాపరాధం. Only if you are enlightened అసలు నువ్వు మోసం చేయవు. ఒకటి, ఎన్లైటెండ్ అభూత కల్పనలు చెప్పవు, వాస్తవంలోకి తీసుకురా నువ్వు ఒక మనిషిని. ఎరుకకి ఇప్పుడు వేరే యుగం ఉంది, వేరే లోకం ఉంది అనుకున్నా, ఒకవేళ ఎరుక ప్రమాణమైనప్పుడు నువ్వు ఎక్కడున్నా ఎరుకలోనే ఉంటావు. అది మర్చిపోకూడదు. ఎరుక అన్నది ఒక, ఇప్పుడు ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఎరుకకి, చెప్తే వాడికి వాడికి అర్థమైతే అర్థం కాలేదని మళ్ళీ వినండి. ఒక చిన్న చేతిలో ఒక దీపం ఉందిరా, ఆ దీపం యొక్క కాంతి ఎరుక అనుకో, అదే నీవనుకో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇక్కడున్నా, స్వర్గంలో ఉన్నా, నరకంలో ఉన్న ఆ దీపపు కాంతి ఎప్పుడు దీపపు కాంతిగానే ఉంటుంది. అది తానెవరో తాను ఎంతో అంతే అది ఉంటుంది. It is neither grows nor dies. అదే ఎరుక అంటే. ఒక ఎన్లైటెండ్ మ్యాన్ నరకంలో ఉన్న ఎన్లైటెండ్ మ్యాన్గానే ఉంటాడు. అక్కడ చెత్త ఉంటే క్లీన్ చేసి పూల మొక్కలు పెడతాడు. వాడు చేసే పని వాడు సమగ్రంగా చేస్తూ పోతాడు తప్ప ఈ ఎక్స్ప్లాయిటేషన్, డబ్బు గురించి మోసం చేయడం, లేకపోతే అభూత కల్పనలు, నువ్వు అది, నువ్వు గత జన్మలో అది, ఆ జన్మలో అది, కొట్టండ్రా చప్పట్లు, ఇదంతా మోసం. ఇది నీకేది, నీకు ఇంట్లో ఎవరు నేర్పించుకోవట్లే, ఎవరు వీధిలో పొగడట్లే, ఫ్రెండ్స్ పొగడట్లే. ఇప్పుడు ఒకడు దొరికాడు పొగిడేటోడు, అందుకని మాటి మాటికి అక్కడ పోతున్నాడు. ఏ మోసమైనా ఓకే, ఆధ్యాత్మిక పరంగా చేసే ఏవైతే మాటల వల్ల జరిగే ఒక భావాత్మకమైన మోసము చూశావు, అది క్షమించరాని నేరము. అందుకని మోసపోవడం తప్పు. మోసం చేసే వాళ్ళు ఇప్పటికి ఉన్నారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ మళ్ళీ వస్తారు. దృశ్యం సినిమా చూసినావు కదా, మళ్ళీ వస్తారు పోలీసులు, <laughs> మళ్ళీ వస్తారు, వస్తారు, మళ్ళీ మళ్ళీ వస్తారు. అందుకని ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మికం అన్నావా అది పూర్తి వ్యక్తిగతంగా నువ్వు చేయవలసిన ఎంక్వైరీని. That's all. What is life అనేది నీవు చూడాలి. నీలో కలుగుతున్న రకరకాల ఎమోషన్స్, నీ కోరికలు, వాటికి మూలమేంది, దాని మీద దృష్టి పెట్టి నువ్వు జస్ట్ ఒక అవేర్నెస్గా ఎరుకగా మారిపోయినావు. నీ స్థితిని ఇక ఏం జరిగినా చెడకుండా చూసుకునేటువంటి ఒక సంప్రజ్ఞ స్థితి ఉదయించింది. అక్కడితో అయిపోయింది. ఆ తర్వాత రియల్ ఎన్లైటెండ్ పీపుల్ చెట్లు పెట్టారు, టీలు అమ్మారు, వాళ్ళ దగ్గర ఉన్న ఓ పాత గిన్నెలు ఇంత భోజనం పెట్టారు, అందరినీ నవ్వించారు, రిలాక్స్గా ఏమంత రిలాక్స్ అని చెప్పారు. కానీ ఎక్కడ డబ్బు ఎక్కడొచ్చింది మధ్యన అసలు? ఈ ఉన్నత లక్ష్యాలు, ఈ డబ్బు, ఇదంతా మోసం. ఇది అసలు ఆధ్యాత్మికతకి డబ్బుకి అసలు కనెక్షన్ ఉండొద్దు అంటే నేను. అప్పుడు ఎవడెవడు ఉంటాడో గురువుగా నేను చూడాలనుకుంటున్నాను.
హ్మ్.
అక్కర్లేదు అవి. ఇది డబ్బుకు అతీతమైన విషయాలు కదా అతను చెప్తున్నది. వీళ్ళు దాన్ని డబ్బు మాధ్యమంగా చేసుకొని చెప్పడం something very fishy is happening around the world. మనం త్వరలో ఒక సిరీస్ ఆఫ్ టాక్స్ చేస్తాం. అంటే కల్ట్స్, అంటే కల్ట్ అనే
కల్ట్ గురించి ఆ బుక్
మన సరిత గారు చేసింది చేయాలి. తనేమో తన కథ చెప్పింది. అటు కాకుండా కల్ట్ అసలు రెవరెండ్ జిమ్ జోన్స్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో చాలా ఇంపాక్ట్ చూపించిన కల్ట్స్ 7 ఉన్నాయి. ఆ 7 తర్వాత ఇంకా కల్ట్స్ గురించి చెప్పాలి కూడా 21 కల్ట్స్ ఉన్నాయి. ఈ 21 కల్ట్స్ అంతఃసూత్రం ఒక్కటే. మనీ ఉంటుంది, ఎక్స్టార్షన్ ఉంటుంది, ఆ తర్వాత మనిషిని రకరకాల మాటలతో ఫూల్ చేసి సమ్మోహనపరచడం ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీవు టైసన్ అంటే నీకు నచ్చదు. నువ్వు ఎవరో తెలుసారా, గత జన్మలో నువ్వు పరశురాముడివి, నచ్చుతుంది నీకు. ఆ నిలబడే భంగిమ చూడు, నీ కళ్ళల్లో ఆ కాంతి చూడంటే నువ్వు మాటి మాటికి అర్థం చూసుకుంటావు. కానీ లాస్ట్ తెలుస్తుంది నువ్వు టైసన్వే అని, ఇంకా తెలుస్తుంది నువ్వు టైసన్ కూడా కాదు, సాదాసీదా ప్రాణి అని. ఆ తర్వాత తెలుస్తుంది ఉత్తదే ఈ అమ్మ నేను ఎవరిని కాదని తెలుస్తుంది. అది ఎన్లైటన్మెంట్. అది వచ్చే వరకు సావు సావాలి. పోదాం స్టూడియోకి వెళ్దాం పదండి.